పొందూరు, గారా, కంచిలి కేజీబీ ప్రిన్సిపల్స్ అక్రమ బదిలీలు వెంటనే రద్దు చేయాలని చెప్పి, రాజకీయ ప్రాపం కోసం దిగజారిపోయిన ఏపీసీని వెంటనే సస్పెండ్ చేసి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, మహిళా ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుతూ ఈరోజు ఎస్ఎస్ఏ అలాగే సిఐటి యూటీఎఫ్ ఐక్యంగా ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ జిల్లాలో ఉండే మంత్రులు, ప్రజాప్రతినిధులు ఊకదంపుడు ఉపన్యాసాలు మారి మహిళలకు రక్షణ కల్పిస్తాం, అండగా ఉంటామని చెప్పి ప్రకటనలకే పరిమితం అవుతున్నారు. ఈరోజు గారా కేజీబీ ప్రిన్సిపల్ని బండ బూతులు తిడుతూ ఒక నాయకుడు మాట్లాడాడు. దానికి వత్తాసు పలుకుతూ ఎమ్మెల్యే కూడా తిడితే భరించాలమ్మా అని చెప్పి ఆయన చెప్పారని చెప్పి మాకు తెలిసింది. అలాగే ఇతర పొందూరు కేజీబీ ప్రిన్సిపల్కి సంబంధించి కూడా మన కూన రవికుమార్ గారు ఆఫీసుకి పిలిపించి దూషించారని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. ఈ రకంగా మహిళా ఉద్యోగుల పట్ల గౌరవించకుండా సమస్యలు ఏమైనా ఉంటే సానుకూలంగా స్పందించి పరిష్కరించాల్సినటువంటి మీరు చట్టసభల్లో ఉండే మేధావులు లాంటి మీరు ఈ రకంగా తప్పుడు పద్ధతులకు పాల్పడుతూ ఉద్యోగుల మీద బెదిరింపు ధోరణితో వ్యవహరించడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఒంటరిగా లేరు. వారికి సిఐటి, యూటీఎఫ్ అన్ని సంఘాలు కూడా అండగా ఉన్నాయి. ఈరోజు కలెక్టర్ గారు కూడా వాస్తవాలు పరిశీలించి బాధితులకు న్యాయం చేయాల్సింది పోయి మీరు ఈరోజు ధర్నా కూడా విరమించండి అని చెప్పి కలెక్టర్ గారు, సీసీ గారు కూడా ఒత్తిడి చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది. అంటే ఈరోజు న్యాయం పట్ల మీకు ఏమైనా బాధ్యత ఉన్నట్టయితే తప్పులు చేస్తున్నట్టు అధికారుల మీద మీరు చర్యలు తీసుకోండి. బాధితులకి మీరు బదిలీ చేసి మేము ఆర్డర్ ఇచ్చాం, మీరు అమలు చేయండి అని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మీకు ఏమైనా బాధ్యత ఉన్నట్టయితే ముగ్గురు కేజీబీ ప్రిన్సిపల్స్ అక్రమ బదిలీలు వెంటనే రద్దు చేయాలి. వాళ్ళ మీద ఏమైనా ఆరోపణలు వస్తే విచారించి విచారణ నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు ఏమైనా చర్యలు తీసుకోవాలి. ఎద్దు ఈనిందంటే దూడను కట్టేయడానికి పద్ధతుల్లో ఏపీసీ వ్యవహారం ఉంది. ఆయన చదువుకున్నారా లేదా అంది మేము ప్రశ్నిస్తున్నాం. పద్ధతులకు భిన్నంగా వ్యవహరించినట్టయితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.